ఇక్కడ ఉంటారు లైక్ విల్ మాటివేట్ దే బీన్ లైక్ దే ఆర్ ఎక్సెల్ ఇన్ ఎవ్రీథింగ్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ పేరెంట్స్ రిగార్డింగ్ దిస్ అండ్ ఎట్ ద సేమ్ టైం జనరల్గా ఇప్పుడున్న సొసైటీలో పేరెంట్స్ ఉన్నారు కాబట్టి లైక్ ఐ విష్ ఐ కుడ్ షేర్ దిస్ లైక్ వి ఆర్ విత్ వీఆర్ సీన్ న్యూస్ పేపర్స్లో కూడా స్టూడెంట్స్ని టీచర్స్ కొట్టని దీస్ కైండ్ ఆఫ్ లైక్ డిఫరెంట్ అలిగేషన్స్ కావచ్చు వాట్ ఎవర్ ఇట్ మే బి దీస్ డేస్ వీఆర్ కమింగ్ రిక్వెస్ట్ దీస్ కైండ్ ఆఫ్ లైక్ అలిగేషన్ షో లైక్ కంప్లైంట్స్ కావచ్చు బట్ ఐ రిక్వెస్ట్ ఐ రిక్వెస్ట్ ఆల్ పేరెంట్స్ మీరు తప్పుగా అనుకోకపోతే వీ నీడ్ టు గివ్ ఫుల్ ఫ్రీడమ్ టు సారీ టీ వీ నీడ్ టు గివ్ ఫుల్ ఫ్రీడమ్ టు టీచర్స్ వాళ్ళకు ఆ ఫ్రీడమ్ ఇచ్చినప్పుడే మీ స్టూడెంట్స్ మీ చిల్డ్రెన్లో ఏదైతే ఆ స్పార్క్ ఉందో వాళ్ళు వెలికి తీయగలుగుతారు అండ్ ఆల్సో పేరెంట్స్ లైఫ్ ఈజ్ ఎ రేస్ అబ్జల్యూట్లీ ఇట్స్ ఎ రేస్ అండ్ ఎవ్రీ డే ఈజ్ ఎ న్యూ ఛాలెంజ్ ఫర్ అస్ హూ ఐ ఇట్ మే బి లైక్ పీఎం గారు కానివ్వండి ప్రెసిడెంట్ గారు కానీ ఎవరికైనా కూడా ఎవ్రీ డే ఈజ్ ఎ న్యూ ఛాలెంజ్ సో మనం ఏదైతే ఉందో వీ టు బీ లైక్ స్టూడెంట్ ఆల్ ద టైమ్ ఇన్ ఆర్ కెరియర్ లైఫ్లో మనం చనిపోయే వరకు కూడా వీ షుడ్ బీ వీ షుడ్ యాక్ట్ ఎ స్టూడెంట్ టు న్యూ థింగ్స్ సో దట్ ఈస్ వన్ ఆఫ్ మై రిక్వెస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ లైక్ ఆన్ ద అదర్ ఐ వాస్ ఆల్సో డిస్కసింగ్ విత్ ప్రిన్సిపల్స్ ఫర్ ఆల్సో మోస్ట్ ఆఫ్ అస్ ఈవెన్ పేరెంట్స్ ఈవెన్ మై సెల్ఫ్ మై కిడ్స్ ఆల్ ఆఫ్ అస్ వీ ల్యాక్ స్వీక్ సెన్స్ ఐ థింక్ అంటే అందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకుండా దట్ ఈస్ అ ఫ్యాక్ట్ లైక్ స్వీక్ సెన్స్ అనేది వీ ల్యాక్ ఫార్ ఎగ్జాంపుల్ లైక్ ఐ టెల్ ఎగ్జాంపుల్ ఆఫ్ కొత్తోడెం డిస్ట్రిక్ట్ కొత్తోడెం డిస్ట్రిక్ట్ పాపులేషన్ వుడ్ బి అరౌండ్ లైక్ నియర్ టు ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆఫ్ పాపులేషన్కి వీ హ్యావ్ ఏ పోలీస్ మ్యాన్ హూ ఆర్ వర్కింగ్ ఇన్ లో అండ్ ఆర్డర్ మీరు ఏదైతే పోలీస్ చూస్తారో పోలీస్ స్టేషన్స్లో హార్డ్లీ మొత్తం కలిపినా కూడా వీ హుడ్ బి అరౌండ్ థౌజండ్ మెంబర్స్ థౌజండ్ పోలీస్ పర్సనల్ ఉంటారు సో ఇమాజిన్ ఫర్ వన్ పోలీస్ పర్సనల్ వీ నీడ్ టు డీల్ విత్ నియర్లీ ఫోర్టీన్ హండ్రెడ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆఫ్ పబ్లిక్ సో ఐ రిపీట్ వన్స్ అగైన్ వన్ పోలీస్ పర్సన్ షుడ్ డీల్ విత్ ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆఫ్ సిటిజన్స్ సో అన్లెస్ మనకు సివిక్ సెన్స్ ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అది మనం వెల్ వర్స్డ్ కాకపోతే ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ టు కంట్రోల్ అండ్ మెయింటైన్ సొసైటీ లెట్స్ లైక్ వెన్ ఎవర్ ఐ కెమెక్రోస్ లైక్ హైవేస్ పైన వెళ్తుంటే మోస్ట్ ఆఫ్ దమ్ వెన్ ఎవర్ దేసి నీ ట్రాఫిక్ కానిస్టేబుల్ civil police constable they'll have their helmet whenever see a police constable they'll have their car seat belt. so this should not be the case the rules and regulations you need to be in such a position if at all there is any police constable or not you need to follow those rules and regulations up today you will be a good citizen of India so I request all parents teachers and also uh, students, uh, whatever we like some in civic sense, try to inculcate those uh, rules and regulations in their curriculum. And apart from that, normally uh, we do have pressure from parents' side, everyone, like comparing with other students, comparing with your neighbor kids. I think like to some extent it is good enough, but not at the cost of లైక్ గెటింగ్ చిల్డ్రన్ ఇన్ టు దిప్రెషన్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ సో మీరు ఏదైతే ఉందో కంపారిజన్ అనేది వెల్ అండ్ గుడ్ బట్ దేర్ షుడ్ బి ఏ హెల్దీ కాంపిటీషన్ బిట్వీన్ స్టూడెంట్స్ అది ఒక్కసారి ఆ లిమిట్ క్రాస్ అయ్యి ఇఫ్ ఎట్ టోల్ దట్ స్టూడెంట్ ఈస్ నాట్ ఇన్ అ పొజిషన్ టు టేక్ దట్ ప్రెషర్ ఇట్ గోస్ ఇన్ ఏ రాంగ్ వే ఇట్ గోస్ లైక్ ఇట్ విల్ బి అ కాంట ప్రొడక్ట్ సో ఐ రిక్వెస్ట్ ట్రై టు ఐడెంటిఫై ద సే ద స్పార్క్ కానివ్వచ్చు ఆర్ దట్ టాలెంట్ ఇన్ యువర్ కిడ్స్ దెన్ అకార్డింగ్లీ యూ కెన్ ప్లాన్ అండ్ ఐ థింక్ లైక్ అవుట్ ఆఫ్ టైమ్ అండ్ స్పెషల్ థ్యాంక్స్ టు ఐ జస్ట్ వాంటెడ్ టు టెలింగ్ స్టార్టింగ్ విత్ సర్ స్పెషల్ థ్యాంక్స్ టు ఎస్కోట్ గైడ్స్ ఐ గెస్ ఎస్క్ గైడ్స్ ఎవరైతే ఎస్క్వాట్ పిల్లలు ఉన్నారో ఐ థింక్ ఎస్క్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరికంటే అన్ని ఈవెంట్స్ కంటే వాళ్ళే ఎక్కువ రన్నింగ్ చేసింది సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వాళ్ళకు ఒక గిడ్ క్యాచ్ అండ్ లాస్ట్ ఈవెంట్ ఏదైతే ఈ పేరెంట్స్ ఈవెంట్ ఉందో సో ఐ థింక్ మోస్ట్ ఆఫ్ ద కపుల్ ఓవర్ పార్టిసిపేటింగ్ ఇన్ వాళ్ళకు ఆ పేరెంటింగ్ చేయడమే ఈజీ అని తీ ఉండొచ్చు అంత ఈవెంట్ టఫ్ ఈవెంట్స్ పెట్టేసరికి సో కంగ్రాచులేషన్స్ టు ఆల్ ఆఫ్ యూ అండ్ మోర్ ఓవర్ లైక్ నాకు ఇక్కడికి వచ్చినాక లైక్ ఐ ఫెల్ట్ లైక్ రాదర్ దెన్ ఫీలింగ్ లైక్ అన్ ఆఫీసర్ నాకు ఒక పేరెంట్ ఐ ఫీల్ వచ్చేసింది బికాజ్ లైక్ ఐ హ్యావ్ టూ కిడ్స్ సో ఐ మీన్ దట్ మీట్ స్పెషల్ థ్యాంక్స్ టు నవభారత్ అండ్ ఫైనలీ యాజ్ ఎ డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఇట్స్ మై రెస్పాన్సిబిలిటీ టు అప్డేట్ యువ మెయిన్లీ స్టూడెంట్స్ కావచ్చు లైక్ అదర్ ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో లైక్ రిగార్డింగ్ క్రైమ్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ ఇన్ అండ్ అరౌండ్ రైట్ మైన్ సో నార్మల్గా కూడా ఇదివరకు ఉన్న క్రైమ్స్ కంపేర్ చేస్తే ఇప్పుడు సైబర్ రిలేటెడ్ అఫెన్సెస్ అనేటివి కూడా చాలా అవుతున్నాయి సో ఐ రిక్వెస్ట్ అందరికి కూడా మీకు ఏదైతే ఇన్ కేస్ లైక్ లింక్స్ కానివ్వండి ఏదైనా కూడా సస్పిషియస్గా వచ్చినప్పుడు డోంట్ షేర్ లైక్ ఓటీపీస్ ఆర్ పాస్వర్డ్స్ విత్ ఎనీవన్ నో వన్ ఈజ్ గోయింగ్ టు గివ్ యూ ఎనీథింగ్ ఫర్ ఫ్రీ దట్ ఈస్ ఫర్ ష్యూర్ మనం ఇంట్లోనైనా కూడా లైక్ అడగన్న అమ్మాయిని అన్నం బెటర్ అంటారు కదా అదేవిధంగా నో బడీ విల్ గివ్ యూ ఫర్ ఫ్రీ ఎనీథింగ్ నాట్ ఈవెన్ ఏ సింగిల్ పెన్నింగ్ సో ఏదైనా కూడా ఇక్కడ మీకు ఎవరన్నా ఆఫర్ చేసినప్పుడు బీ కాషియస్ అయినా సస్పిషియస్గా ఉండండి డోంట్ షేర్ ఎనీ క్రిడెన్షియల్స్ ఆఫ్ యువర్ హోమ్ అండ్ సెకండ్ థింగ్ దీస్ డేస్ లైక్ కిడ్స్ ఆర్ లైక్ టూ స్మార్ట్ దే హ్యావ్ ఎనీ స్మార్ట్ ఫోన్ దే నాట్ హ్యావ్ దేర్ లంచ్ ఆర్ డిన్నర్ వాట్ ఎవర్ ఇట్ మే బి సో పేరెంట్స్ కూడా ఏంటంటే సరే ఒక మొబైల్ ఇచ్చేస్తే వాడు ఒక సైడ్ కొంటాడు వి కెన్ ఫ్రీ బీ ఫ్రీ అన్న కాన్సెప్ట్లో కూడా చాలామంది ఉంటారు సో ఐ రిక్వెస్ట్ టెక్నాలజీ ఈజ్ గుడ్ బట్ నాట్ ఎట్ ద కాస్ట్ ఆఫ్ లైఫ్ గోయింగ్ ఇన్ టు డిప్రెషన్ అండ్ మోర్ ఓవర్ మన ఇండియన్ సొసైటీలో స్పోర్ట్స్ ఆర్ లగ్జరీ ఫర్ ష్యూర్ స్పోర్ట్స్ అనేది చాలా లగ్జరీ నాట్ ఎవ్రీ స్టూడెంట్ నాట్ లైక్ ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ గెట్స్ అన్ ఆపర్చునిటీ టు ప్లే గేమ్స్ సో మీకు వీఆర్ లైక్ బ్లెస్డ్ ఎనఫ్ టు బీ హియర్ టు పార్టిసిపేట్ ఇన్ నవభారత్ ఈవెంట్ కాబట్టి ఐ రిక్వెస్ట్ ప్లీజ్ లెట్ యువర్ కిడ్స్ ఎక్స్ప్లోర్ థింగ్స్ నాట్ ఓన్లీ ఇన్ స్పోర్ట్స్ డాన్స్ కావచ్చు మ్యూజిక్ కావచ్చు వాట్ ఎవర్ ఇట్ మే బీ సో దాట్ దేర్ ఫ్యూచర్ విల్ బీ బ్రైట్ అండ్ ఇఫ్ హ్యాట్ ఆల్ ఎనీ ఇష్యూస్ ఫర్ యూ లైక్ పర్సనల్ థింగ్స్ అయినా కానివ్వండి సొసైటీ రిలేటెడ్ అయినా కూడా ఆర్ ఫ్రీ టు కమ్ టు మై ఆఫీస్ ఇన్ కొత్త ఫీల్ ఫ్రీ టు షేర్ ఎనీథింగ్ ఇఫ్ యూ హవ్ అండ్ ఐ రిక్వెస్ట్ ప్రిన్సిపాల్ గారు ఆల్సో ఇఫ్ కెట్ ఆల్ ఎనీ ఇష్యూస్ ఫ్రమ్ దేర్ మేనేజమెంట్ సైడ్ ఆల్సో ఫీల్ ఫ్రీ టు కమ్ వీఆర్ రెడీ టూ హెల్ప్ యూ సార్ థ్యాంక్స్ యూ వచ్